కుబీర్ మండల్లో అంతర్ని గ్రామంలో ప్రైమరీ స్కూల్ బిల్డింగ్లో దుర్ఘటన జరిగింది. ఒక బాలుడు కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. స్లాబ్ ఏదైతే శీతల అవస్థలో ఉందో ఆ స్లాబ్ అకస్మాత్తుగా కూలబడ్డది. ఇక్కడ బాలుడు అక్కడ ఉండే. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఏదైతే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉన్నాడో వాడు పూర్తిగా నిర్లక్ష్యం వల్లనే ఈ దుర్ఘటన జరిగింది. ఎందుకంటే గత నెలలో జనవరిలో అక్కడ ఉన్న స్థానిక టీచరు పేపర్లో ఇచ్చాడు. లేఖితపూర్వకంగా MEO గారికి, MEO గారు DO గారికి ఇచ్చారు. అయినా కూడా ఆయన నిర్లక్ష్యం చేసి ఈ ఘటన జరిగింది. ఖచ్చితంగా దీని మీద నేను గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు లేఖ రాసి దాని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా DOని సస్పెండ్ చేయాలా, ఎందుకంటే నిర్లక్ష్యము చిన్న పిల్లగాళ్ళు ఏదైతే స్కూల్లో ఉంటారో వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈ ఘటన జరుగుతుంది. అదేవిధంగా రేపు లేకుంటే ఎల్లుండి ప్రతి మండలి MEO గారికి నేను పిలుచుకుని ఎక్కడెక్కడ బిల్డింగ్ శీతల అవస్థలో ఉన్నాయి అది ప్రాజెక్ట్ రిపోర్ట్ తెప్పించి కన్సర్న్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్తోని లెటర్ తీసుకొని దాని మీద చర్య తీసుకొని ఆ బిల్డింగ్స్ అన్ని కూలగొడతామని తెలియజేస్తున్నాను. ఇటువంటి దుర్ఘటన ఇంకొకసారి జరగద్దని ఇవన్నీ పూర్తిగా ముందే స్కూల్ రీఓపెన్ కాకుండా ముందు చర్య తీసుకుంటాం. ఖచ్చితంగా DO మీద చర్య తీసుకొని ఆయనకు సస్పెండ్ చేయ బాధ్యత మా మీద ఉందని తెలియజేస్తున్నాను.